ఓం శ్రీమాత్రే నమః. రేపే ఎంతో శక్తివంతమైన రోజు. మేషరాశి వారికి ప్రమాదం పొంచి ఉంది. ఈ వ్యక్తి విషయంలో జాగ్రత్త. మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో చూసే ముందు మీలో ఎవరైనా మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. ఇక మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో చూద్దాము. మేషరాశి ఇది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదానికి చెందిన వారు మేషరాశి కిందకు వస్తారు. వీరి ఆదాయం చూసుకుంటే ఈ సంవత్సరం ఐదుగాను, రాజపూజ్యం మూడుగాను, వ్యయం ఐదుగాను, అవమానం ఒకటిగాను కనిపిస్తూ ఉంది. ఇక మేషరాశికి చెందిన విద్యార్థుల విషయానికి వస్తే మేషరాశికి చెందిన విద్యార్థులకు మంచి ఫలితాలు రేపటి నుంచి కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. విద్యార్థులు కష్టపడి చదివినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. గతంలో కూడా బాగా కష్టపడి కృషి చేసి చదువు విషయంలో కష్టాలు లేదా ఆటంకాలు ఎదుర్కొంటూ ఉన్నట్టయితే కనుక వాటి నుండి కూడా పూర్తిగా బయటికి వస్తారని, మంచి మంచి మార్కులు కూడా వారు సంపాదించుకుంటారని తెలుస్తుంది. రేపటి నుండి కూడా విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే చదువు పూర్తయిపోయిందని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా మంచి ఉద్యోగాలు దొరుకుతాయి. ఉద్యోగ అవకాశాలు కూడా ఈ మేషరాశి వారికి ఈ సమయంలో అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు వినియోగించుకోండి. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సమయంలో ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి విషయంలోని కూడా ఎక్కువగా మీకు అవకాశాలు కనిపిస్తూ ఉండడం వల్ల వాటిని మీరు ధైర్యంగా కనుక వినియోగించుకోగలిగితే ఖచ్చితంగా మీరు మంచి ఫలితాలు పొందగలుగుతారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వదిలిపెట్టకుండా వినియోగించుకునే ప్రయత్నం చేస్తే ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇది వ్యాపారస్తులకు కూడా వర్తిస్తుంది. వ్యాపారవేత్తలకు కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. కేవలం వ్యాపారవేత్తలకు మాత్రమే కాదు, విద్యార్థులకు, ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి, ఇతర ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు అనేవి ఈ సమయంలో అధిక శాతం కనిపిస్తున్నాయి. కాబట్టి వినియోగించుకుంటే ఇబ్బందుల నుండి బయటపడతారు, సంతోషంగా ఉంటారు. వ్యాపారవేత్తలకు ఈ సమయం అనేది చాలా అద్భుత సమయంగా చెప్పవచ్చు. వ్యాపారవేత్తలు నష్టాల నుంచి బయటపడగలుగుతారు. డబ్బు కూడా చాలా బాగా సంపాదించే అవకాశం అనేది ఈ సమయంలో ఎక్కువ శాతం మేషరాశి వారికి కనిపిస్తుంది. డబ్బు కూడా చాలా విపరీతంగా సంపాదించబోతున్నారు. ఆదాయం కూడా వ్యాపారవేత్తలకు ఈ సమయంలో చాలా బాగుంటుంది. వివాహాలు జరగడం లేదని బాధపడేవారు వివాహ ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఏదో ఒక అడ్డంకు కారణంగా ఆ వివాహాది ప్రయత్నాలు ఆగిపోతున్నా లేదా వ్యాపారాల పరంగా ఏదైనా పెట్టుబడి పెట్టాలన్న ప్రయత్నం చేస్తున్నా కలిసి రాకపోవడం, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా ఉద్యోగాలు రాకపోవడం, గృహ నిర్మాణం చెయ్యాలన్న ఆలోచన చేసినా కూడా కలిసి రాకపోవడం, ఇలాంటివన్నీ మేషరాశి వారికి జరుగుతూ ఉన్నట్టయితే కనుక ఇకపై మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. మీ జాతకరీత్యా కూడా అంతా మారబోతుంది కాబట్టి, గ్రహాలు కూడా అనుకూలంగా మారబోతున్నాయి కాబట్టి మీకు అంతా కూడా చాలా బాగుండబోతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. కానీ లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించండి. లక్ష్మీ ఆరాధన చేస్తే మాత్రం అన్ని పనులు సులువుగా మీకు పూర్తయిపోతాయి. ఆ లక్ష్మీదేవి తోడుగా ఉండి మీకు ప్రతి పనిని కూడా పూర్తి చేసే విధంగా మీకు సహాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ రాశికి చెందిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా మంచి పని చెయ్యాలి అనుకున్నా, లేదా ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా, పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నా మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆరాధించండి. మీకు అన్నీ అనుకూలంగా జరిగిపోతాయి. బంగారం కొనాలి అనుకున్నా, ఏ కొత్త వస్తువులు కొనాలి అనుకున్నా కూడా మేషరాశి వారికి సమయం అనేది బాగా కలిసి వచ్చే సమయంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అన్ని గ్రహాలు కూడా చాలా బాగున్నాయి కాబట్టి దేని గురించి ఆలోచించకండి. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే శత్రువులు అనేవారు మేషరాశి వారికి ఎక్కువగానే కనిపిస్తున్నారు. ఖచ్చితంగా శత్రువుల కారణంగా మీరు కష్టాలు కూడా ఎదుర్కొనే అవకాశం అనేది ఇక్కడ మనకి అధిక శాతం కనిపిస్తుంది. ముఖ్యంగా మీ వ్యాపారాల్లో కానీ లేదా మీ కుటుంబాల్లో కానీ ఎవరితో అయినా మీకు గతంలో ఏవైనా గొడవలు ఉన్నట్టయితే కనుక ఆ గొడవలన్నీ వారు గుర్తుపెట్టుకుని ఇప్పుడు మీపై కక్ష తీర్చుకునే అవకాశం అనేది ఇక్కడ మనకి ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఆచితూచి ముందుకు వెళ్ళడం అనేది మేషరాశి వారికి చాలా మంచిదిగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఎవరు మాటలు కూడా నమ్మడం, ఎవరన్నా సలహాలు ఇస్తే వాటిని పాటించడం అనేది మంచిది కాదు. ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా విని ఊరుకోవడం మంచిది. మీరు ఏదైనా పని చెయ్యాలి అనుకున్నా లేదా ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా, మీ భార్యకి సంబంధించి కానీ లేదా మీ పిల్లలకి సంబంధించి కానీ ఏదైనా పనిని చెయ్యాలి అన్నా ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయం తీసుకోవడం మాత్రమే మంచిది. బయట వారి నిర్ణయాలు మంచిది కాదు. అనారోగ్య సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. అయినప్పటికీ కూడా అనారోగ్య సమస్యలు అనేవి కూడా కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు, మానసిక ఆందోళన వంటివన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. ధనాదాయము బాగున్నా మనశ్శాంతి తక్కువగా ఉండడం వల్ల మీకు కొంచెం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. నమ్మిన వారి కారణంగా మోసపోవడం, భార్య పిల్లలకు అనారోగ్య సమస్యలు రావడం వంటివి కూడా కనిపిస్తున్నాయి. బంధువర్గాల్లో ఎవరైనా మీకు ఏదైనా విషయాన్ని చెప్తున్నప్పుడు, సలహాలు ఇస్తున్నప్పుడు పట్టించుకోకండి.
ఈ మేషరాశి వారికి కొద్దిగా కష్టాలు కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా వివాహాది శుభకార్యాలు అనేవి వారి యొక్క కుటుంబంలో జరిగే అవకాశాలు లేదా వివాహాది శుభకార్యాలకు వీరు ఎక్కువగా వెళ్ళే అవకాశం అనేది ముఖ్యంగా రేపటి నుండి కూడా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సమయంలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు కావడంతో పాత వ్యక్తుల యొక్క నిజ స్వరూపాలు కూడా ఈ సమయంలో బయటపడబోతున్నాయి. పాత వ్యక్తుల నిజ స్వరూపాలు అనేవి బయటపడడం కారణంగా వారితో బంధం అనేది తెగిపోతుంది. కొత్త కొత్త వ్యక్తులు జీవితంలోకి రాబోతూ ఉన్నారు. అలానే వారితో మీరు చాలా సంతోషంగా కూడా ఉండబోతున్నారు. ఎన్నో శుభవార్తలు కూడా వినబోతున్నారు. లాభ నష్టాల విషయాల్లో మీరు ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయడం అనేది చాలా మంచిది. ప్రతి ఒక్కరూ చెప్పిన మాటలు విని ముందుకు వెళితే కనుక ఆటంకాలతో పాటుగా ఎన్నో నష్టాలు ఎదుర్కొంటారు. రాజకీయాల పరంగా కూడా ఈ సమయం మేషరాశి వారికి చాలా బాగుండబోతుంది. ఆందోళన వంటివి పెట్టుకోవడం అనేది అంతగా కలిసి రాదనే చెప్పాలి. ఏ విషయంలోనైనా సరే అతిగా భయపడితే కష్టాలే ఎదుర్కొంటారు. తొందరపాటుగా ఎవరినైనా నమ్మడం కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కానీ మంచిది కాదు. దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది లభించబోతుంది. చాలా సంతోషమైన జీవితాన్ని చూస్తారు. మీ కృషి లేదా మీ పట్టుదల కారణంగానే మీరు అభివృద్ధి సాధిస్తారు. శుభకార్యాలు కూడా చేయబోతున్నారు. మేషరాశి వారికి రేపటి నుండి ఎలా ఉండబోతుందో చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉన్నారా అయితే వారికి ఈ వీడియోని మీరు మర్చిపోకుండా షేర్ చేయండి. వారికి కూడా ఉపయోగపడుతుంది. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.